ఈ కబోర్డ్లోని నేను పెట్టుకున్న మెటీరియల్ ఏంటంటే గ్రూప్స్ బుక్స్, అలాగే డిఎస్సి బుక్స్, డిఈఓ బుక్స్, ఇదిగో డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బుక్స్ ఉన్నాయి. అట్లాగే ఎస్జిటి బుక్స్ కూడా ఉన్నాయి. కానీ అవి ప్యాకింగ్ చేసి మనకి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎస్జిటి బుక్స్ ఛాన్స్ ఇవ్వలేదు కదా, ఎస్జిటి ఇవ్వలేదు కదా, ఎస్జిటి బుక్స్ మాత్రం ప్యాక్ చేసి కిందనే పెట్టేశానండి నేను. ఇదిగో ఇవి ప్యాకింగ్ చేసి ఇట్లాగా ఈ కబోర్డ్లో ఇలా పెట్టాను ఎస్జిటి బుక్స్. ఇకపోతే ఈ కబోర్డ్లోని నేను నర్సింగ్ కూడా అయ్యింది. నేను నర్సింగ్ కూడా రీసెంట్గా last year two years back ఉన్న నర్సింగ్ అయిందండి. లాస్ట్ ఇయర్ నేను ఏప్రిల్తోని టూ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఇది నర్సింగ్ బుక్స్ అటిని ఇవి ఇందులో పెట్టానండి. బీపీ ఆపరేటర్ మిషన్ లాంటివి ఇవి ఇందులోనే ఉన్నాయి. ఇదిగో ఇవి నర్సింగ్ బుక్స్ అన్నమాట. ఈ కబోర్డ్లో ఓన్లీ నర్సింగ్కి సంబంధించిన బుక్స్ మాత్రమే ఉన్నాయి. ఈ రూము బాబాలు వస్తే ఆడుకోవడానికో లేదా పడుకుంటారు. మా అక్క పిల్లలు కానీ ఎవరైనా వస్తే పడుకుంటారు. హాల్లోకి వచ్చాము. హాల్లో సామాన్లు సర్దాను కదా, ఇంకా తోముతున్నారు, క్లీన్ చేస్తున్నారు సామాన్లన్నీ. కొద్దిగా స్టీల్ సామాన్లు మాత్రమే ఉన్నాయి, అమ్మ వాళ్ళ సామాన్లు ఇవి, అమ్మకు సంబంధించిన సామాన్లు ఇవన్నీ. ఇతర సామాన్లు అంటే అవి సేల్ చేస్తారు వేస్ట్ అని చెప్పి, ఇంకెందుకు అవి ఇంటి నిండా అవే ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు సీలింగ్ ఉన్న హౌసెస్కి ఎక్కువగా నా ఇలా సెల్ఫ్లు రావట్లేదు, ఎక్కువగా ఎవరో కానీ ఉంచరు. ఇవి ఏంటంటే స్టీల్వి ఉన్నాయి. ఆ స్టీల్ మాత్రం అలా ఉంచుతారు, ఎందుకంటే స్టీల్ ఖరీదు రాదు కదా, అలా వదిలేస్తారు. ఇది హాలు, ఇదంతా హాల్ అనమాట. ఒక థర్టీ మెంబర్స్ కూర్చోవచ్చు ఈ హాల్లోని. దివాన్ కట్ట సర్దాను ఇందులోని. అందాక ఇంకా క్లీన్ చేయలేదండి, నీట్గా ఉండవదు, క్లీన్ చేయలేదు, ఎక్కడ ఎక్కడే చెత్త చెత్తగా ఉన్నది. ఇప్పుడు కిచెన్లోకి వెళ్దాం. ఇదిగో ఈ ఇందులోనే గాజు సామాన్లు సర్దాను. అయితే ఇంకా ఉన్నాయి ప్యాకింగ్స్ వాటిని, అవి పైన కూడా పెట్టేద్దాము. ఇంకా గాజువి చేతికి కానీ ఏమైనా తగిలినా ఎందుకు, పిల్లలు ఎవరికైనా చేతికి తగిలితే అదొక బాధ వేస్తుంది. ఇంకా పప్పులు ఉప్పులు పెట్టుకునే సా ఆర్మార్లు ఇది ఓన్లీ. మిగతా సామాన్లన్నీ నేను పైన అర్మార్లోనే పైన పెట్టమంటున్నాను అక్కని. వేస్ట్ కదా మనకి, ఉన్నదే ఇద్దరు నెంబర్స్ ఉంటాం ఇందులో, ఇంకా వేస్ట్ కదా. ఇదిగో నా స్టవ్. ఇప్పుడు మనం బెడ్ ఇంకొక మూడో బెడ్రూమ్లోకి వెళ్దామండి. దాన్ని నేను దేవుడి గది కింద పెట్టేసుకున్నాను. ఇదిగో దేవుడి పల్లకి ఇక్కడ లేదు, నాకు ఇష్టమైన శివుడు ఇక్కడే ఉన్నాడు, శివలింగం. అట్లాగే గణపతి, ఇది జిల్లేడుతో తయారు చేసిన గణపతి, ఇది పలకతో తయారు చేసిందండి. అదొక రాయ, అది ఒక స్టోన్తో చేశారు ఆ గణపతిని, అది వెంకటేశ్వర స్వామి.
ఇవే. నేను ఎక్కువ పూజ చేయను కానీ శివారాధన చేస్తానండి. శివారాధన అంటే ఓంకారం కూర్చుంటాను, పద్మాసనంలో కూర్చొని మెడిటేషన్ చేస్తాను తప్ప నాకు పూజలు రావు. అక్క వాళ్ళు చేస్తారనమాట. నాకు శివుడు అంటే చాలా ఇష్టం, గణపతి అన్న చాలా ఇష్టం. ఇది గణపతిని ఇది జిల్లెడు దాంతో తయారు చేసిందండి, ప్రత్యేకంగా చేయించుకున్నాను ఇది. అలాగే స్టోను. ఇది శివుడు గంధంతో తయారు చేసింది శివుడిదండి ఇది. ఈ ఈ రూమ్లోని నవారు మంచం వేస్తానమాట. ఈ రూము పిల్లలకి ఆడుకోవడానికి వదిలేసానండి. ఈ రూమ్లో ఇంకేమీ లేవు కదా, పిల్లలు ఆడుకుంటారు, అక్కల పిల్లలు కానీ అన్నయ్య వాళ్ళ పిల్లలు కానీ మా జాయ్ మా సింధు కానీ వస్తే ఆడుకుంటారు. వాళ్ళు ఎక్కువగానే నాతోనే ఆడతారు బెడ్రూమ్లోనే. కాకపోతే అన్ని అక్క పిల్లలు వస్తారు కదా, మా బాబాలు వస్తారు, అట్లాగే ఇక్కడ ఆడుకుంటారు వాళ్ళు. ఇదేనండి నా హౌస్, నేను తీసుకున్న కొత్త హౌస్ అనమాట. ఇక్కడ కూడా మొక్కలాంటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. రూమ్ ఇంకా సర్దలేదండి, ఖరాబ్ ఖరాబ్గా ఉంది. నా బెడ్రూమ్ నా బెడ్రూము నా కబోర్డ్స్. ఇందులో డైలీ వేసుకునే కబోర్డ్ అనమాట. డై డైలీ వేసుకునే బట్టలు ఉంటాయి ఇందులోని, నైట్ ఇలాంటివి ఉంటాయి. ఈ బీరువాలో కొన్ని హక్కు ఎక్కువ ఉంటాయి నా దానికన్నా. హక్కు లేదు కదా, బీరువా నేను తెరవను. ఇది అనమాట. నేను మేకప్ కిట్ ఏమి పెద్దగా వాడను, కాకపోతే మేకప్ కింద ఎక్కువగా తీసుకునేది ఏంటంటే నేను ఐబ్రో పెన్సిల్ తీసుకుంటానండి. ఐబ్రో ఎక్కువగా అంటే లైట్గా టచ్అప్ ఇస్తాను ఐబ్రోస్కి, అంతే. పెద్దగా నేనే మేకప్ వేసుకోనండి. మేకప్ కిట్టు ఇలాగా రూమ్ నిండా ఉండవు. అయితే బ్యాంగిల్స్ ఉంటాయి, పిచ్చి ఇష్టం అండి బ్యాంగిల్స్ మాత్రం. ఇవి కూడా డైలీ వేసుకున్నవే, నైట్ ఇలాంటివి ఉంటాయి డైలీ వేసుకున్నవి. ఏ అంటే లోకల్లో వేసుకున్న బట్టలు. కింద కబోర్డ్స్లోని స్వెటర్స్ పెట్టానండి, అంతే. పెద్దగా నా దగ్గర ఏమీ మేకప్ కిట్ ఏమీ ఉండవు. బ్యాంగిల్స్ మాత్రం ఇయర్ రింగ్స్ అయితే కొంటాను. ఇయర్ రింగ్స్ నాకు చాలా ఇష్టం అండి, గిల్ట్వి. చెప్పడం మర్చిపోయాను, నాకు స్పెట్స్ నేను ఎంతో ఇష్టంగా చేయించుకున్నాను లాస్ట్ ఇయర్ శంకర్ ఫౌండేషన్కి వెళ్ళి. కానీ అవి ఎంతో ఇష్టంగా చాలా ఖరీదెట్టి చేయించుకున్నాను. అవి గార్డెన్ వర్క్ చేసేటప్పుడు కార్ మీద పెట్టాను, కానీ ఎలా మిస్ అయ్యిందో తెలీదు. మా పని ఆవిడ కూడా నేను తీయలేదమ్మా అంటుంది. అవి ఫ్రేమ్ చాలా ఖరీదండి, నేను పెట్టించుకున్న ఫ్రేము తీయలేదంటుంది. ఇంకెందుకులే ఇంకెందుకు ఎవరినైనా అడిగినా సరే వాళ్ళు ప్రాబ్లంగా ఫీల్ అవుతారు. ఇది నాది అటాచ్డ్ బాత్రూమ్ కదా, ఇది ఇది వాష్రూమ్ అనమాట. వాష్రూమ్ చెత్త ఎలాగ ఉండిపోయింది.
ఇంకా సర్దలేదు హౌస్, ఇంకా ఈ మంత్ అంతా ఉంటుంది నీట్గా అవ్వడానికి, చాలా కష్టం నాకు. అక్క వాళ్ళు వస్తారు కదా, అక్క వాళ్ళు చేస్తారు. Okay friends.